హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. జ్వరం వచ్చింది, జలుబు, తలకాయ నొప్పి, జ్వరం ఫ్రెండ్స్. ఫుల్ జ్వరం వచ్చింది పొద్దుటి నుంచి, చేత కావట్లేదు ఫ్రెండ్స్. ఫుల్ జలుబు బాగా వచ్చింది, నైట్ నుంచి జలుబు చేసింది. కళ్ళకి వెళ్ళి నీళ్ళు, జలుబు, తలకాయ నొప్పి, జ్వరం. పొద్దుటి నుంచి జ్వరమే, పండుకొనే ఉన్న, లేవలేదు ఫ్రెండ్స్. ఈ చలికి ఉన్నట్టున్నది, పొద్దుగాల లేవకూరి ఫ్రెండ్స్. రెండే రోజులు లేచిన పొద్దుగాల, అదైనా ఆరు గంటలకే లేచిన. నాకు ఈగం పడదు ఫ్రెండ్స్, జలుబు బాగా చేసింది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. అమ్మా.